పూర్వం ఒక అడవిలో మహావృక్షంపై చాలా మయూరాలు నివసిస్తూ ఉన్నాయి. ఆ చెట్టు క్రింద కలుగులో ఎన్నో ఎలుకలు చాలా కాలంగా జీవిస్తూ ఉన్నాయి. మయూరాల యొక్క కూతలంటే పాములకు చచ్చేంత భయం. వాటిని చూస్తే మయూరాలు వేటబడి వెంటబడి చంపేస్తాయి. అందువలన ఎలుకలు కలుగులో హాయిగా జీవిస్తూ ఉన్నాయి. అక్కడ మయూరాలే లేకుండే సర్పం ఎప్పుడూ ఎలుకల్ని తినేసి ఉండేది. ఒకరోజు ఒక కప్ప ఒకటి పాముల బారి నుండి తప్పించుకొని గంతులు వేస్తూ ఎలుకలు ఉన్న చెట్టు క్రిందకు వచ్చింది. ఎలుకలు హాయిగా ఉండడానికి కారణం గ్రహించింది. ఎంతో సంతోషించింది. వాటితో, మూషికలారా, మీర మీరెంతో అదృష్టవంతులు. ఈ చెట్టు పైన మయూరాలు ఉండడం వల్ల వాటి అరుపులకు సర్పాలు భయపడి అసలు ఈ చోటకే రానే రాకుండా ఉన్నాయి. వస్తే సర్ప వస్తే మయూరాలు చంపేస్తాయని సర్పాలు ఇటువైపుగా రావడం లేదు. అందువల్ల మీరంతా సుఖంగా ఉన్నారు. నేను ఇక నుండి మీ వెంటనే మీతోనే ఉంటాను అంది. మూషికాలు కప్ప మాటలు విని, ఓ అమాయకపు కప్ప, మేము చాలా కాలం నుండి ఇచ్చటనే ఉన్నాం. కావున మమ్మల్ని చూసి సర్పాలు భయపడి ఇటువైపుగా అసలు రాకుండా ఉన్నాయి. అంతేగాని ఈ చెట్టు పైన మయూరాల వల్ల కా మయూరాల వల్ల కానే కాదు అని ఈ చెట్టుపై విహరిస్తున్న పక్షులు మాత్రమే. వీటిని చూసి భయపడేవి ఈ అడవిలోనే లేవు అని అన్నది. అప్పుడు మూషికాల మూర్ఖత్వానికి కప్ప నవ్వి, ఓ మూషికలారా, మీరు నిజంగా మయూరాల రక్షణలోనే ఉన్నారు. నా మాటలు నమ్మండి అంది. కానీ ఎలుక అంగీకరించలేదు. ఇక మీ దగ్గర నుండి ఉంటే నాకు ఆపద సంభవించును అని అక్కడ నుంచి ఒక్క క్షణం కూడా ఉండకుండా కప్ప గెంతులు వేసుకుంటూ మరొక చోటికి వెళ్ళిపోయింది. ఇలా వెళ్తున్నప్పుడు కప్పను చూసి ఎలుకలు విరగబడి నవ్వాయి. ఈ కప్ప ఒకటి పిరికి పంద, మనము ఎంత ధైర్యవంతులు మనము ఎంతో ధైర్యవంతులము అంటూ చకచక చెట్టుపైకెక్కి మయూరాలతో, ఓ మయూ ఓ మయూరాలారా, మీ రక్షణలో మేమున్నామని పాములంటే భయపడే ఓ కప్ప అంటుంది. నిజానికి మేమెంతో ధైర్యవంతులు, మా రక్షణలోనే మీరున్నారు అని అంది గర్వంగా. మయూరాలు మూషికాలను చూసి నవ్వి, ఓ ఎలుకల్లారా, నిజంగా మీరు మా రక్షణలోనే ఉన్నారు. మేము ఈ చెట్టుపై ఉండడం వల్ల సర్పాలు ఇక్కడికి రానే రావు. ఎలుకలు కప్పలు సర్పాలకు ఆహారం అని మీకు తెలియదా? మీరు మూర్ఖుల్లా ఉన్నారు అని అన్నాయి. ఎలుక మయూరాలను ఆగ్రహించి, మీరు ఈ వృక్షం వదిలి వెళ్ళండి, లేనిచో మా పదునైన దంతాలతో మిమ్మల్ని కొరికి చంపేస్తా అని బెదిరించాయి. ఈ మూర్ఖులు ఎవరు చెప్పినా వినట్లేదు. వీరి నాశనం వీరే కొని తెచ్చుకుంటున్నారు. వారికి ఇటివారు ఇటి వారి దగ్గర ఉండడం వల్ల మన పరువు కూడా భంగం కలుగుతుంది. మనమంతా మరొక చెట్టు వైపు మరొక చెట్టు వైపుకు వెళ్ళిపోదామని నిర్ణయం తీసుకుని మయూరాలు అన్నీ ఒక్కసారిగా ఆ చెట్టు వదిలి అడవి అంతా అరుపులు అరుసుకుంటూ మరొక చెట్టు వైపుకు వెళ్ళాయి. ఆ చెట్టు ప్రాంతంలో ఉన్న సర్పాలు మయూరాల రాకడం గమనించి భయపడి ఇక మనమిక్కడ ఉంటే మంచిది కాదని తలచి ఆ సర్పాలన్నీ మరొక చోటికి బయలుదేరదాం అనుకున్నాయి. అవి సర్పాలు వెళ్తూ వెళ్తూ ఆ ఎలుకలు ఉన్న చెట్టు దగ్గరికి చేరుకున్నాయి.
చెట్టు కింద ఉన్న కలుగులో ఉన్న ఎలుకలను తినివేశాయి పాములు.
ఉంటారు. నీతి: మూర్ఖులకు ఎవరు చెప్పినా వినకుండా ఆపదలు కొని తెచ్చుకుంటారు.